హనుమాన్లు గారి fiftieth wedding anniversary సందర్భంగా మా ధన్పాల్ పరివారం నుండి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆయన ఎవరు నమ్మరు, అంటే ఆయన ఏజ్ ఇప్పుడు సెవెంటీ ప్లస్ సార్, అరవై అంటే ఎప్పుడు కూడా ఎక్కడ కలిసినా సొసైటీకి సర్వీస్ ఇస్తూ, అంటే ఆర్యవైశ్య ఆవోగా ఇంకా వేరే సెల్స్కు కూడా హైదరాబాద్లో కలిసినప్పుడు మేము అక్కడ ప్రచారంలో ఉన్నప్పుడు సారు ఒక మీటింగ్ వచ్చింది. ఏంటి అంటే సోషల్ సర్వీస్లో తన ప్రొఫెషన్లో ముందుంటూ సోషల్ సర్వీస్లో ముందుండడం ఆయన ప్రత్యేకమైన లక్షణం. అది వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ కూడా చప్పట్లతోటి వారికి కంగ్రాచులేషన్ చెప్పాలని కోరుకుంటూ, అదేవిధంగా అరవై సంవత్సరాల యానివర్సరీ కూడా ఇంతే సంతోషంగా మనం అందరినీ పిలవాలని కోరుకుంటా ఉన్నాం. ఆ తర్వాత మళ్ళీ అడుగుదాం, అంతే కదా? Yeah, thank you, all the best sir.